Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో నిన్న కూడా నాకు ఒకరు కామెంట్లో పెట్టారు రీయూనియన్ అయిందని చెప్పేసి. సో కంగ్రాట్స్ అండి రీయూనియన్ అయినందుకు. సో ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, పాజిటివిటీలో ఉండండి, ప్రాక్టికల్గా ఉండండి, పీస్ఫుల్గా ప్రాక్టికల్గా ఒక ప్రజెంట్లో ఉండాలి ఎప్పుడు కూడా. సో అది ఎంత టిపికల్ టాస్క్ అయినా సరే, ఎంత కాంప్లికేటెడ్ టాస్క్ అయినా సరే, so whatever the complicated task, whatever the typical task you are having, మనం ప్రాక్టికల్గా పీస్ఫుల్గా ఉన్నప్పుడు చాలా ఈజీగా చేయగలుగుతాం. సో చెప్పడం చాలా ఈజీ, కానీ అది ఉండడం చాలా కష్టం. కానీ ఉండే ప్రయత్నం చేయాలి, ఓకేనా? అది ఎల్లప్పుడూ కూడా పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీని అంతా కూడా let go చేసేయండి, ఓకేనా? Okay, be positive always. So ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే, if anybody require personal reading, please reach me at 8522982420. మీరు 8522982420కి వాట్సాప్ మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి, ఓకేనా? నేను పర్సనల్ రీడింగ్ ఇస్తాను. ఎవరికైనా సరే పరిహారాలు కావాలి, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలైనా, వివాహానికి సంబంధించిన ఏదైనా సమస్యలున్నా, బిజినెస్ సంబంధించి ఏదైనా సమస్యలున్నా, వ్యాపారానికి సంబంధించి ఏదైనా సమస్యలున్నా, వ్యాపారంలో స్టెబిలిటీ లేదు, ఓకేనా? సో నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఇంట్లో అంతా నెగిటివ్ ఎనర్జీ ఉంది, మరి నెగిటివ్ ఎనర్జీ పోవాలి, ఓకేనా? సో వర్క్ ఎన్విరాన్మెంట్లో కూడా చాలా మందికి ఒక కంపాటబిలిటీ, ఒక సూటబిలిటీ అనేది ఉండదు, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అక్కడ కూడా. మన నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే మనం ఏం చేయాలి, అసలు ఎట్లాంటి పరిహారాలు పాటించాలి మన లైఫ్లో ఎదగాలంటే, దానికి సంబంధించిన పరిష్కారాలు నేను ఇస్తాను, సరేనా? ఓకే, సో మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేసే ముందు ఈరోజు వచ్చేసి తిథి, వారం, నక్షత్రం ప్రకారము ఈరోజు మంగళవారము, ఏకాదశి, చాలా మంచి రోజు, ఓకేనా? ఈరోజు అందరూ కూడా ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, హనుమాన్ చాలీసా చదువుకోండి, ఓకేనా? తప్పకుండా అందరికీ మంచి జరుగుతుంది ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం, ఓకేనా? సో ముందు ముందు మనకి ఇప్పుడు హనుమాన్ జయంతి కూడా రాబోతుంది, ఇవన్నీ కూడా మంచి రోజులే, సరేనా? సరే, ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నేను పెట్టేది వచ్చేసి ఒక లవ్ రీడింగే, general love reading, collective love reading. ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. No contactor, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. సో పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. సో అందరూ కూడా మీరు మీ పార్ట్నర్ని, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం.
So let's get into the video. అందరూ మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఊహించుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. Yes, 10 of Pentacles, 4 of Wands, Ace of Swords. Cards last నుంచి తీద్దాం. 6 of Cups, King of Cups, 10 of Cups, very good. Sun card, Ace of Pentacles, yes, Queen of Wands. Okay, ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం ఒకసారి క్లారిఫై చేద్దాం, సరేనా? ఓకే, సో ఇక్కడ డెఫినెట్గా మీ పర్సన్ అయితే ఇక్కడ ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు అసలు. ఇప్పుడు మీ పార్ట్నరు అసలు ఇంకా మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు మీ ప్లేస్ని వేరే వాళ్ళకు ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే తన మనసులో మీ మీద అయితే చాలా ప్రేమ అయితే ఉందండి. డెఫినెట్గా తన మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది. సో ఇంకోటి వచ్చేసి చూద్దాం. Please angels give me accurate reading, ఓకేనా? మా వ్యూవర్స్ అందరికీ కూడా ఒక అక్యురేట్ ఇవ్వాలని యూనివర్స్ని వేడుకుంటున్నాను, ఏంజల్స్ని వేడుకుంటున్నాను. మీ పర్సన్ ఏమైతే తలుచుకోండి, అంటే ఇప్పుడు తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది మనం చూద్దాం. మీ పార్ట్నర్ చాలా స్టేబుల్గా ఉన్నా స్టక్ అయిపోయారు. సో కొంతమంది ఇక్కడ ఎలా ఉన్నారంటే, ఇక్కడ వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. నెంబర్ 10 కనిపిస్తుంది. నెంబర్ 10 వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు. స్టేబుల్గా వీళ్ళు ఫైనాన్షియల్గా బిజీగా ఉన్నా కూడా, వర్క్ పరంగా బిజీగా ఉన్నా కూడా మీ మీద ఒక ఎమోషన్ అయితే మీ పరంగా ఎమోషన్ అవుతున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వేరే కొత్త వాళ్ళని వెతకాలనుకున్నారు, కానీ ఫెయిల్ అయిపోయారు. ఎక్కడ వారికి మీరు ఇచ్చిన ప్రేమ ఎవరు ఇవ్వలేదు, మీలాంటి వారు ఎవరు దొరకలేదు. అంటే మన దగ్గర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మన మనసులో, మన మనసుకు నచ్చిన వాళ్ళే అంటే మనం వారినే కదా మనం ఇష్టపడుతుంటాం, అంటే వారినే కదా మనం ఎన్నుకుంటాం. అలాగా మీ పార్ట్నర్ కూడా అలాగే ఉన్నారన్నమాట. ఇక్కడ చూడండి, మీ partner, so 4 of Wands, Fire energy. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ ఎవరితో కన్వర్సేషన్ చేసినా, ఏ సందర్భంలో అయినా సరే, ఎట్లాంటి సిచ్యువేషన్లో అయినా సరే, ఎవరితోనైనా మాట్లాడినా వాళ్ళ దగ్గర మీ క్వాలిటీస్ ఉన్నాయా లేదా అని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా మీ క్వాలిటీస్ కనిపించలేదు. మనం అందరితో ఒకేలాగా మాట్లాడలేం కదా. ఎక్కడ తనకి మీ క్వాలిటీస్ ఎవరి దగ్గర కనిపించలేదు. మీ పార్ట్నర్కి అయితే మీ అవసరం ఉంది, తనకు మీరే కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ కొంతమందికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయి మ్యారేజ్కి రెడీగా ఉన్నారు. తన మనసును మీరే అర్థం చేసుకోగలరు, ఇంకెవరు తనని అర్థం చేసుకోలేరు అని మీ పార్ట్నర్ గాఢంగా నమ్ముతున్నారు. మీ పర్సన్కి ఒక విషయం ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. మీ దగ్గరకు తను రిటర్న్ వస్తే కూడా మీరు ఎక్కడ తనను రిజెక్ట్ చేస్తారో అని భయపడుతున్నారు. సో ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా ఏ లెటర్ కనిపిస్తుంది, ఇంకా ఎం లెటర్ కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఈ రిలేషన్షిప్ వద్దు, నాతో మాట్లాడవద్దు, నా మనసుతో ఆడవద్దు అని మీరు ఎక్కడ చెప్తారో అని ఇక్కడ ఫోర్ నెంబర్ అయితే కనిపిస్తుంది. మీరు చూసుకోండి. ఎక్కడ అంటే ఇక్కడ అంటే వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ 4 లెటర్స్ నెంబర్ 4లో పుట్టి ఉండవచ్చు. తను మీ లైఫ్లోకి రావాలి, మీలో నమ్మకాన్ని సంపాదించాలని అనుకుంటున్నారు డెఫినెట్గా. ఓకే చూడండి, ఒక క్లారిటీ కావాలి, ఒక యాక్షన్ తెచ్చుకోవాలి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సూపర్. అన్ని పాజిటివ్ కార్డ్సే ఉన్నాయి ఆల్మోస్ట్ ఈరోజు. అంటే తన మనసులో అన్నీ మీ మీద పాజిటివ్ ఎనర్జీసే కనిపిస్తున్నాయి. తన బిహేవియర్, వే ఆఫ్ థింకింగ్ మార్చుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇట్లాగే కంటిన్యూ చేస్తే, సారీ అండి, సో ఇట్లాగే కంటిన్యూ చేస్తే మీరు తనని నమ్మరు, ఇంకా ఎక్కువ టైం తీసుకున్నారంటే మీరు మూవ్ ఆన్ అయిపోతారు అని మీ పర్సన్కి అనిపిస్తుంది అన్నమాట. ఒక క్లారిటీ తీసుకోవాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. కానీ తను మనసారా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీకు చాలా కనెక్ట్ అయినారు, ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది మీ పైన. మీ పర్సన్కి మీ వే ఆఫ్ టాకింగ్, మీ చైల్డిష్ బిహేవియరు, మీ నాలెడ్జ్, మీ సెన్స్ ఆఫ్ హ్యూమరు, మీ ఇంటెలిజెన్స్, మీరు మాట్లాడే విధానము, మీ కేరింగ్, ఇవన్నీ చాలా నచ్చుతాయి అన్నమాట మీ పర్సన్కి. చూడండి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, రీయూనియన్ అవ్వాలి, ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది మీ మీద. మీ పర్సన్ నిద్రపోయే ముందు మీరే గుర్తొస్తున్నారు, చాలా చాలా ఆలోచిస్తున్నారు, నిద్ర పట్టట్లేదు. ఆల్ ఆఫ్ సడన్ మెలకువ వచ్చేస్తుంది, మీరే గుర్తొస్తున్నారు, ఎమోషన్ అవుతున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. So he or she wants to speak with you, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. కానీ ఈగో క్లాషెస్ అన్నమాట, అహం అన్నమాట. అహం దేనికి పనికి వస్తుందండి? ఈగో క్లాష్ అన్నమాట, అహం అన్నమాట. అందుకని మీతో కావాలని మాట్లాడరు. మీ ముందు సోషల్ మీడియాలో వేరే వాళ్ళకి మెసేజ్ పెట్టడం, కావాలని మీకు మెసేజ్ పెట్టకుండా ఉండడము, గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ మెసేజ్లు పెట్టకుండా ఉండడము, మిమ్మల్ని పట్టించుకోనట్లు షో ఆఫ్ చేస్తూ ఉన్నారు. కానీ తన మనసులో మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు మీరు మనసులో తన కోసం పేషెన్స్గా ఎదురు చూస్తారు అని చెప్పేసి మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉన్నారు. చూడండి, ఇంకా వీళ్ళు అంటే మీ మనసులో తన గురించి ఏమనుకుంటున్నారు ఇవన్నీ మనసులోనే ఆలోచిస్తున్నారు, కానీ మీకు చెప్పట్లేదు. మీ మీద లవ్ ఉంది కానీ షో ఆఫ్ చేయట్లేదు. మీ దగ్గర ఏదో మ్యాజిక్ ఉందని మీ పర్సన్కి అర్థమవుతుంది. డెఫినెట్గా మీలో ఏదో మ్యాజిక్ ఉంది. సో అందుకే మీ నుంచి మెంటల్గా ఆలోచనలు మీ పరంగా మెంటల్గా వాళ్ళు మీ ఆలోచన నుంచి దూరం కాలేకపోతున్నారు. అందుకే ఎవరి దగ్గరికి వెళ్ళినా తిరిగి తిరిగి మీ దగ్గరికే వచ్చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ దగ్గర సేఫ్టీ ఫీల్ అవుతూ ఉన్నారండి. సేఫ్టీ ఫీల్ అవుతారు అంటే you are lucky. అంటే వాళ్ళ అమ్మని ఎలా ప్రేమిస్తారో మిమ్మల్ని కూడా అలాగే వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా ఒక రెస్పెక్ట్ ఇస్తున్నారు. మీతో మాట్లాడేటప్పుడు తను అలాగే ఫీల్ అవుతున్నారు. అన్నీ వదిలేసి మీ దగ్గరికి వచ్చేయాలని ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు, స్పై చేస్తున్నారు. మీతో మాట్లాడిన చాట్స్, మీ ఫొటోస్ చూస్తూ ఉన్నారు వీళ్ళు ఇప్పుడు డెఫినెట్గా. అంటే వీళ్ళు ఏంటంటే సారీ, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనేది అయితే కనబడుతుంది మీకు. వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే మీరు లేకుండా ఉండలేరు, మీరు మెస్మరైజ్ అయిపోయారు. మీరు తనని గివప్ చేయకండి, మీరు ఓర్పుతో వెయిట్ చేయండి. అంటే ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ మీ పర్సన్తో గ్యాప్ వచ్చి ఉండవచ్చు. అప్పుడు కూడా మీ పర్సన్ ఇలాగే బిహేవ్ చేసి ఉండవచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎనర్జీ, తర్వాత మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి ఉండవచ్చు. అలాగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది మీ మధ్య. మీ పర్సన్ని నమ్మాలా వద్దా అనే ఆలోచన కూడా మీకు వచ్చి ఉండవచ్చు. మీరు తనకి చాలా ఇంపార్టెంట్ ఇస్తుంటారు మీరు, కానీ ఎందుకో తెలియదు మీ పర్సన్కి మీకు సంతోషం ఇవ్వాలని అనిపిస్తుంది. మీకు ఒక సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటారు మీ పార్ట్నర్. తను మీతో మాట్లాడకుండా ఉంటే జెల్సీ ఫీల్ అవుతారు కదా. సో నాతో మాట్లాడకుండా అందరితో మాట్లాడతారని అది జెల్సీ అవుతా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అంటే తను ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అని ఇలాగ మీరు తన గురించి ఆలోచిస్తూ ఉండాలి అనేది తన ఉద్దేశం. అంటే తను బిజీ వర్క్లో ఉన్నారు, మీతో టైం స్పెండ్ చేసేంత టైం లేదు వాళ్ళ దగ్గర. సో ఇది వచ్చేసి ఇక్కడ అంటే వీళ్ళు కొంచెం బిజీ వర్క్లో ఉన్నారు, మీకు ఒక టైం, మీతో ఒక టైం స్పెండ్ చేయాలనే ఆలోచనలో ఇవి కొంతమంది ఎనర్జీస్ మాత్రమే కనబడుతున్నవి, ఇవి అందరికీ కాదు. నెక్స్ట్ సన్ కార్డ్, అంటే ఇలాంటి టైంలో మీ లైఫ్లోకి ఎవరు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? తనకులాగా ఇగ్నోర్ చేస్తా పట్టించుకోకుండా ఉంటే మీరు ఏం చేస్తారు? తన గురించి ఆలోచిస్తారు కదా, అది మీ పర్సన్ ఇక్కడ క్రియేట్ చేశారనేది కనబడుతుంది. ఓకేనా? మళ్ళీ తను వేరే వాళ్ళని వెతుకుతూ వెళ్ళి మీ పర్సన్ని హర్ట్ చేసి ఉండవచ్చు. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అవ్వలేదండి. డెఫినెట్గా మీ పర్సన్ మీ ప్లేస్ని వేరే వాళ్ళకు ఇవ్వలేకపోతున్నారు, వేరే వాళ్ళకి ఇవ్వలేరు. మీతోనే విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా లేదు. ఎందుకంటే తన మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది. తన బాటమ్ ఆఫ్ the heart మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. తన హృదయంలో మీకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. త్వరలో మీ లైఫ్లోకి వచ్చేయాలని ఉంది. So the sun card, major arcana, action card, సో మీ నుంచి వాళ్ళు దూరంగా ఉండలేకపోతున్నారు. వాళ్ళు ఇగ్నోర్ చేస్తా ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఉంటే కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉండే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వెంట పడతారు, నువ్వెందుకు నాతో మాట్లాడడం లేదు అని. అంటే ప్రేమ ఎక్కువగా ఉంటే నెగిటివ్ థింకింగ్ కూడా ఎక్కువ అవుతుంది. ఓకేనా? బ్యాలెన్స్గా ఉండాలి. ప్రేమ కూడా ఓవర్గా ప్రేమించకూడదు ఎవరిని. మీరు తన వెంట పడాలి, తనని చేజ్ చేయాలి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మీ నుంచి అలాంటి ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తను, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను. కానీ మీరు తనని చేజ్ చేయడం లేదు కదా. చూడండి, super card, 10 of cups. ఇప్పుడు మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, అందుకే తన ఎక్స్పెక్టేషన్స్ పూర్తి కావట్లేదు. తను మీరు బాగా చేజ్ చేయాలి అని కోరుకుంటున్నారు, కానీ మీరు మీ ఎనర్జీలో ఉండడం వలన తన వెంట పడటం లేదు. వెరీ గుడ్, మీరు అలాగే ఉన్నారు, అందుకే తన డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. తను మీరు చేజ్ చేయడం లేదు కదా, సో అందుకని తను డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. మీ ఎనర్జీలో మీరు ఉన్నారు అని డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు మీ పర్సన్. కానీ మీ పర్సన్ మిమ్మల్ని గివప్ చేయలేదు, మిమ్మల్ని మిస్ అవుతున్నారని అయితే డెఫినెట్గా కనబడుతుంది. సో కొంతమంది వచ్చేసి ఇక్కడ ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇచ్చారు మీ పార్ట్నర్స్కి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని గివప్ చేయలేదు. ఏదైతే మీలో ఎదురు చూసారో అదే లభిస్తుందా లేదా అంటే మీరు తనని బాగా అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారా లేదా అని మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్ మాత్రం మీరంటే ఇష్టం లేనట్లుగా, లెక్క లేనట్లుగా షో ఆఫ్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. కానీ మిమ్మల్ని కలిసిన దానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని కలుద్దామా, మాట్లాడదామా అని డిస్పరేట్ అవుతున్నారు. అందుకే మిమ్మల్ని నుంచి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. తను ఎప్పుడు వచ్చినా మీరు వెయిట్ చేస్తూ ఉంటారు అని తనకు తెలుసు. మీకోసం ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్. మీతో ఒక స్పెషల్ బాండ్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అంటే ఎవరి దగ్గర ఇట్లాంటి ఫీల్ అనేది వాళ్ళకి కలగలేదన్నమాట. సో చూడండి, సూపర్ క్వీన్ ఆఫ్ వైన్స్. మీ దగ్గర మాత్రమే తనకు ఒక ఏంటంటే ఒక సోల్ టై, ఒక సోల్మేట్ కనెక్షన్ అని అర్థమవుతుంది. త్వరలో యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. తనే వచ్చి మీతో మాట్లాడతారు. మీరు తనకు అటెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. సో మీరంటే అయితే చాలా ఇష్టం ఉంది. డెఫినెట్గా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలో అయితే ఒక గట్టి నమ్మకంతో ఉన్నారనేది అయితే కనబడుతుందండి. ఓకేనా? అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.